నా అల్లుడు ఏ తప్పు చేయలేదు అంటూ చేతులెత్తి దండం పెట్టారు మెగాస్టార్ చిరంజీవి. అల్లు అర్జున్ పైన ఇంకా విచారణ కొనసాగుతోంది. ప్రస్తుతం ఆయన A11గా అయితే ముద్దాయిగా ఉన్నారు. ఇప్పటికే ఆయన జైలుకు వెళ్లి మధ్యంతర బెయిల్తో బయటకు వచ్చారు. ఈ రోజు మళ్లీ ఆయన విచారణ ఎదుర్కొంటున్నారు. కొద్దిసేపటి క్రితమే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అయితే విచారణకు హాజరయ్యారు అల్లు అర్జున్. అల్లు అర్జున్ పరిస్థితి అంతకంతకు ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలోనే ఉంది. ఈ నేపథ్యంలో విచారణకు అయితే ఆయన హాజరయ్యారు. చిక్కడపల్లి పోలీసుల విచారణకు హాజరైన అల్లు అర్జున్ మరి మొత్తానికి టీం బెదిరింపులు వస్తున్నాయని, అలాగే ఇక అల్లు అర్జున్ కి సంబంధించి నేరుగా ఆయన ప్రయత్నం ఎంతవరకు ఉందన్న విషయంపై విచారణ చేపడుతున్నారు. దీనిపై మెగాస్టార్ చిరంజీవి కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరూ కావాలని ఇలా చేయరని, ఒకవేళ ఇలా జరిగినందుకు ఖచ్చితంగా మరి క్షమార్హం కోరుతామంటూ చెప్పారు. అంతేకాకుండా ఖచ్చితంగా ఎవరైనా ఇందులో అతన్ని బ్లేమ్ చేస్తే అది సాక్ష్యాధారాలతో సహా పోలీసులు అలాగే కోర్టు నిరూపిస్తుందని, అలాగే కష్టాల్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ని దయచేసి ఒక్కసారైనా అర్థం చేసుకోవాలని, ఆ కుటుంబానికి ఎన్ని రకాలుగా సాయం కావాలన్నా చేయడానికి ఎప్పుడు ఎవరు వెనకడుగులు వేయరని, మరి నిజంగా ఒక తల్లిని కోల్పోవడం అనేది విచారకరం. కానీ ఇప్పుడు అతను కూడా ఒక బిడ్డకి తండ్రే, మరి ఆ బిడ్డలు కూడా అల్లాడిపోతున్నారు. మరి తన తండ్రికి జరుగుతున్న ఈ విషయం చూసి ప్రస్తుతం చాలానే కలవరపడుతున్నారు. ఒక్క సైడ్ నుంచే కాకుండా మిగతా వైపు నుంచి కూడా ఆలోచన చేయండి అంటూ మరి దయచేసి ఈ విషయం పైన పునరాలోచన చేసి అల్లు అర్జున్ పైన కక్ష కట్టడం లేదా ఆయన ఒక దోషిలాగా చూడడం మానేసేయండి. మీరు అతని దైవంగా పూజించాలి, మరి దండలు వేయాలి, జయహోలు కొట్టాలని ఆలోచించడం లేదు. ఇప్పుడు ఒక వ్యక్తిగా అతన్ని చూడండి అంటూ చెప్తున్నారు మెగాస్టార్ చిరంజీవి.